స్థానిక పత్తేబాద్లోని రెడ్ క్రాస్ నర్సింగ్ కళాశాల ఆవరణలో రెడ్ క్రాస్ మరియు మానవతా సంయుక్త ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఏలూరు కార్యక్రమాన్ని నిర్వహించామని జిల్లా red cross chairman doctor M B S V Prasad తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం ఏలూరులోని ప్రభుత్వాసుపత్రి, బస్టాండ్లు, పార్కులు వంటి పబ్లిక్ స్థలాలలో నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ కార్యక్రమంలో మానవతా సభ్యులు, స్వచ్ఛంద సేవకులు కళాశాలలో మరియు పాఠశాలలో విద్యార్థులను భాగస్వాములను చేస్తున్నామని తెలిపారు. మనం నివసించే ఇల్లు, కార్యాలయాలు, పబ్లిక్ స్థలాలను పరిశుభ్రంగా ఉంచడం, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడం, మొక్కలను నాటడం ద్వారా అనేక రకాల వ్యాధులు ప్రబలకుండా అరికట్టడంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందగలుగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ కార్యదర్శి B Benny, red cross committee సభ్యులు Alapati Nageswararao, M V V S Nageswararao, A Nirmala, Uttama Durga, M Ajay Babu, Eluru Manavata అధ్యక్షులు ఎంఎస్ఎంఎస్ కుమార్, రత్నాకర్రావు, గోపాలకృష్ణ, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే ఆరోగ్యమే.
నమస్కారం అండి. ఈ రోజున స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛాంధ్రలో భాగంగా స్వచ్ఛ ఏలూరు కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ సంస్థ అలాగే మానవతా సంయుక్తంగా మరి ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి నెల మూడవ శనివారం మరి రెడ్ క్రాస్ సభ్యుల్ని మిగతా ఏదైనా కలిసి వచ్చేటటువంటి స్వచ్ఛంద సేవా సంస్థతో కలిసి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి మూడవ శనివారం చేయాలని చెప్పేసి అని స్టేట్ రెడ్ క్రాస్ తరఫున మరి ఆదేశాలు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే రెడ్ క్రాస్ సంస్థ మానవత మరి ఎన్నో విలువలు గల వ్యక్తులతోటి నడపబడుతున్నటువంటి మానవతా సంస్థను భాగస్వామ్యం చేసుకుని ఈ రోజున మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ ఒక్కరోజే కాకుండా ప్రతి నెల కూడా మూడవ శనివారం నర్సింగ్ పిల్లలు అలాగే ఇంకా ఎవరైనా కాలేజీ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళతోటి ఈ కార్యక్రమాన్ని పబ్లిక్ ప్లేసెస్లో ముఖ్యంగా మా బస్ స్టాండు, అలాగే హాస్పిటల్ ప్రాంగణం, అలాగే మార్నింగ్ వాక్ చేసేటటువంటి ఆ పార్కుల్లోనూ ఎక్కడ అవసరమైతే అక్కడ మరి ఈ కార్యక్రమాన్ని చేస్తూ, ముఖ్యంగా కార్యక్రమం చేయడం ఒకటే కాకుండా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. మరి ఇవాళ పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుంది అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కళ్ళు రావాలనే ఉద్దేశంతో ముఖ్యంగా.
మా మోడీ గారు, శ్రీ గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించారు. అప్పటి నుంచి ఇది కొనసాగుతుందండి. పరిశుభ్రత, పచ్చదనం, పరిశుభ్రత దీని కింద అనేక చోట్ల మొక్కలు నాటి పర్యావరణం రక్షించాలనే ఉద్దేశంతో అందరూ ఆరోగ్యం ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యము అనే నినాదంతో దీన్ని మన అక్టోబర్ సెకండ్ అంటే గాంధీ గారి జయంతి. గ్రామాల్లో పరి గ్రామాలే మన దేశ ప్రగతికి వెన్నుముక. అందువల్ల గ్రామాల నుంచి పరిశుభ్రంగా ఉంచాలని గాంధీ గారు ఎప్పుడో కలలు కన్నారు. గాంధీ గారు కలల్ని సాకారం చేయటం కోసం గౌరవనీయులైన శ్రీ ప్రధాని మోడీ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది.
శాఖ మరియు మానవతా శాఖ కలిసి ఈ రోజున స్వచ్ఛతా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ఇది ప్రజల్లో ప్లాస్టిక్స్ మీద, శుభ్రత మీద, పరిసరాల శుభ్రత మీద కూడా సమాజంలో మార్పు ఉండటానికి మనం చిన్న కార్యక్రమం నిర్వహించాం. ఇదే కార్యక్రమం ప్రజల్లో అవగాహన పెంచి వీధి వీధికి, ఇంటి ఇంటికి తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని అవగాహన, ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ కనుక చేస్తే మంచి సమాజాన్ని నిర్మించుకోవచ్చు. చాలా వరకు వ్యాధులు లేని, ఇన్ఫెక్షన్స్ లేని వాతావరణం కలిగించవచ్చు. ఎందుకంటే చేతులు శుభ్రం చేసుకోవడం దగ్గర నుంచి అవన్నీ కనుక నేర్పితే చక్కటి వ్యాధుల నుంచి నివారణ, అట్లాంటి కోవిడ్ లాంటి మహమ్మారులు కూడా ఏం చేయలేవు అనేది తెలుసుకోవడానికి మేము రెడ్ క్రాస్ సంస్థ, మానవతా సంస్థ కలిసి ఈ కార్యక్రమం చేసి.